డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకల వద్ద ఆ డబ్బులతో నిరుపేదలకు సహాయం చేయమని యువతకు ఛాలెంజ్ విడిసిరారు పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొమ్మెలకు చెందిన నాగపూరి శ్రీనివాస్ గౌడ్ కు బ్రెయిన్ ఆపరేషన్ అయ్యి మరియు పెరాలసిస్ తో బాధపడుతున్న విషయం టీవీల్లో మరియు పేపర్లో చూసిన ఆ చిన్నారులు సుల్తానాబాద్ మున్సిపాలిటీ ద్వారకా నగర్ లో నివాసం ఉంటున్న ఏగోలపు సదయ్య గౌడ్ కూతురు జోషిక కౌశిక్ లు పెద్ద మనసుతో స్పందించారు తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీని దాచుకున్న వారు ఈరోజు ఆ మొత్తాన్ని శ్రీనివాస్ గౌడ్ మెడికల్ ఖర్చుల కోసం అందించారు ముప్పై ఒకటో తేదీన నూతన సంవత్సరం పేరుతో వేలాది రూపాయలు వృధాగా ఖర్చు పెట్టే ఇలాంటి వారికి అండగా నిలిస్తే వారి కుటుంబాన్ని ఆదుకున్నట్టు ఉంటుందని వేడుకుంటున్నారు ఆ చిన్నారులు తమ ఛాలెంజ్ నేటి యువత స్వీకరించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో గోలి రెడ్డి డాక్టర్ ఈ మలేష్ నాగపూరి సదయ్ గౌడ్ ఆరెల్లి సతీష్ బొంగోని కుమార్ గౌడ్ రంగు రాజేష్ గౌడ్ వెంకటేష్ గౌడ్ హరీష్ గౌడ్ నాగపూరి కుమార్ గౌడ్ ఎలయ్ గౌడ్ అజయ్ గౌడ్ నల్లగోని ఉమామహేశ్వర గౌడ్ బోర్ల అరవింద్ గౌడ్ బొంగోని మణికంఠ గౌడ్ తదితరులు పాల్గొన్నారు మండలం కొమరి గ్రామంలోని నాగపూరి శ్రీనివాస్ గారు ఆయన వయసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది కూలీ వర్క్ చేసుకుంటా జీవనోపాధి గడుపుతున్నాడు ఆయనకు గత కొన్ని రోజుల క్రితం పెనాలసీస్ వచ్చిందని చెప్పి టీవీలలో కానీ న్యూస్ పేపర్లో మా పిల్లలు చూడడం జరిగింది వారు గత మూడు సంవత్సరాల నుండి ఏదైతే థర్టీ ఫస్ట్ వేడుకలు ఉన్నాయో అంటే ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వేడుకలలో కొన్ని వందల కోట్లు అంటే ఈ రాష్ట్రంలో కొన్ని వందల కోట్లు యువత ఖర్చు పెడుతుంది అలా కాకుండా మీరు పెట్టే పైసలు ఏవైతే ఉన్నాయో దావతి కోసం ఐదు వేలు పదివేలు మీరు ఏదైతే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక కూర్చొని దావ చేసుకుంటున్నారు ఆ పైసలు అలా కాకుండా ఎవరైనా పేదవాళ్ళు అంటే మీ గ్రామంలో కావచ్చు మీ మండలిలో కావచ్చు లేకపోతే మీ పక్క ఇంట్లో కావచ్చు అక్కడ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకైనా ఆరోగ్యం బాగా అటు మీ దావతుకు ఖర్చు పెట్టే పైసలను ఈ పేదవాళ్ళకి ఖర్చు పెట్టాలని చెప్పి వీళ్ళు మూడు సంవత్సరాల ఉండి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది వీళ్ళని ఆదర్శంగా తీసుకొని చాలా మంది కూడా ముందుకు రావడం జరిగింది రాష్ట్రంలో అలాగే ఈ బర్త్డే సందర్భంగా వీరు దాతలు అంటే వాళ్ళ పిల్లల బర్త్డే వద్దు అని చెప్పి బర్త్డే వేడుకలు వద్దని చెప్పి వీళ్ళు ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది ఆ ఛాలెంజ్ని స్వీకరించి వేగోలం వేగోలం హరీష్ గారు వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా ఒక మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే ఇంకొక బాబు వీళ్ళ క్లాస్మేటు అతని బర్త్డే సందర్భంగా తప్ప వెయ్యి రూపాయలు కూడా డొనేట్ చేయడం జరిగింది ఆ అమౌంట్ నాలుగు రూపాయలు తీసుకొని ఇక్కడ ఇవాళ ఈ నాగపూర్ శ్రీనివాస్ గారి ఇంటికి వచ్చి మా పిల్లలు వాళ్ళకి డొనేట్ చేయడం జరిగింది అండ్ From Orlamandal Komire village, Navurishrinwa's uncle, who is thirty-eight years old, has recently underwent a brain operation and now suffering from paralysis. He comes from a poor family and has sought financial support, which was featured on TVs and newspapers. Vegolam Harish uncle. On, on the occasion of his daughter's birthday, contributed 3000 rupees. additionally, our friend manupati vishesh, on his birthday, contributed 1000 rupees. in total, we were able to provide 4000 rupees to wat uncle's medical expenses. we are now extending a challenge to the youth advocating against celebrating new year. we believe it is not our culture, but rather western influence. our primary festivals are yugali. Please use that money to help poor families and we encourage using the money for daily necessities of those in need. Previously, we initiated a challenge program for going birthday celebrations.